ఓం నమో వెంకటేశాయ. గత వారం రోజులుగా సామాజిక మాధ్యమాల్లో మన హిందూ దేవీ దేవతల చిత్రాలు చాలా అందంగా, చాలా గొప్పగా వస్తూ ఉన్నాయి. మనం భగవంతుడిని ఏ విధంగా ఊహించుకుంటామో, భావించుకుంటామో, మన పురాణాల్లో దేవీ దేవతలు ఎలా మరి వర్ణించబడ్డారో అంత గొప్పగా ఆ చిత్రాలు కనపడుతూ ఉన్నాయి. దీనంతటికి కారణము ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని చెప్పి చెప్తున్నారు. అంటే కృత్రిమ మేధస్సు అని. అంటే కృత్రిమ మేధస్సు ఊహించినంత ఘనంగా, గొప్పగా మనం ఊహించలేకపోతున్నామా? కృత్రిమ మేధస్సుకు అర్థమైన దేవుడు భగవత్ ప్రసాదితమైనటువంటి సహజ సిద్ధమైన మన మెదడుకు అర్థం కావట్లేదా, అందుకోలేకపోతున్నామా అనే అనుమానం తలెత్తుతోంది. ఏది ఏమైనా చాలా చక్కటి దేవీ దేవతా స్వరూపాలు మన కళ్ళ ముందుకు వస్తున్నాయి. మన పురాణాల్లో ఉండే ప్రతి ఘట్టాన్ని, ప్రతి సన్నివేశాన్ని, ప్రతి సందర్భాన్ని ఇలా చిత్రాలు తీస్తే బహుశా కొన్ని కోట్ల ఫోటోలు, చిత్రాలు తయారవుతాయని అనుకుంటాను. జై శ్రీరామ్.